హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. Jitendra jewellery shop అండి. మేము అక్కడ చిన్న ఇయర్ రింగ్స్ ప్లస్ సిల్వర్ పట్టీలు పర్చేజ్ చేసాము. పర్చేజ్ చేసినందుకు చిన్న పర్సు ప్లస్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చారనమాట. సో ఎక్కడ ఏంటని వివరాల్లోకి వెళ్ళిపోదామా? మీకోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, యూస్ఫుల్ అయిద్దని. సో విజయవాడ బస్ స్టాండ్ అనమాట. నేను అక్కడికి జ్యువెలరీ షాప్ వెళ్ళడానికి వస్తాను. అది తెనాలి నాన్ స్టాప్ అనమాట. సో ఆ బస్సు ఎక్కుతున్నాను. మరి తెనాలిలో కదా, మేమందరం తెనాలి సైడ్ వాళ్ళు కాబట్టి తెనాలిలోనే కొంటాం గోల్డ్. అక్కడ గోల్డ్ చాలా బాగుంటుంది. So non stop bus, bus ఖాళీగా ఉందని అనుకోబాకండి. ఇప్పుడు ఇప్పుడు ప్యాసింజర్స్ అందరూ ఎక్కుతున్నాం. బస్సు అప్పుడే వచ్చింది. సో మనకు కావాల్సింది విండో సీటు. ఎందుకంటే మనకు బస్సు అంటే ఒక యుద్ధంతో సమానం. చిన్నప్పటి నుంచి అస్సలు బస్సు పడదు. మా నాయనమ్మకున్న అలవాటు నాకు వచ్చింది. ఇదివరకు అసలు బస్సు పక్కన నుంచి వెళ్తుంటేనే చాలా ఇరిటేషన్ వచ్చేది. ఇప్పుడు కొంచెం కొంచెం బస్సు ఎక్కుతున్నాను. ఆ బస్సు ఎక్కినా కూడా చాలా ఆయుధాలతో వెళ్తానన్నమాట. విటమిన్ సికి సంబంధించిన ఫ్రూట్స్, విక్స్ డబ్బా, ప్లస్ కొంచెం కరివేపాకు, ఏదో ఒకటి సంథింగ్ పెట్టుకొని వెళ్తాను. అంత వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో నాలాగా మీరు కూడా ఎవరంటే కామెంట్ చేయండి. అది తెనాలి సరౌండింగ్స్ అండి. చూసారు అంత గ్రీనరీగా ప్లెజెంట్గా ఉందో, చాలా బాగుంటుంది. నేను తెనాలి వెళ్ళి కూడా చాలా అవుతుంది. సో నేను గోల్డ్ కొనడానికి వెళ్తాం అనమాట. సో అక్కడ చిన్న చిన్న కాలువలు పారుతున్నాయి, వాటర్ అలా వెళ్తుంటే చాలా బాగుంది కదండి. మీకు చూపిద్దామనే తీశాను. అది ఇప్పుడు వస్తుంది విఎస్ఆర్ ఎన్విఆర్ కాలేజ్ అనమాట. తెనాలిలోని పెద్ద కాలేజీ, ఓల్డ్ కాలేజీ. మా డాడీ, మా చిన్నాన్న వాళ్ళు అందరూ చదువుకున్నారు. నేను కూడా ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ అక్కడే రాశాను అనమాట. తెనాలిలో ఉన్న ఫస్ట్ పెద్ద కాలేజ్ అదేనమాట. సో మీకు చూపిద్దామని తీశాను. ఈ వీడియో తీయడానికి నేను చాలా కష్టపడ్డాను. బస్సులోంచి ఫోన్ ఎక్కడ పడిపోయిద్దా అని చెప్పి చాలా భయం భయంగా వీడియో మీకు చూపిద్దామని చెప్పి నేను తీశాను. సో తెనాలి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. కాలేజీ కూడా 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది బస్ స్టాండ్కి. సో ఎంట్రన్స్ అవుతుంది అనమాట. అది విజయవాడ తెనాలి నా ఎంట్రింగ్ బస్ స్టాండ్ అనమాట. సో ఇప్పుడు వెళ్తుంది బస్ స్టాండ్లోకి. సో ఇదంతా తెనాలి బస్ స్టాండ్ ఏరియా అనమాట. మీకు చూపిద్దామని చెప్పి తీసాను అనమాట. మీరు ఎవరైనా సరే ఎవరైనా గోల్డ్ కొనాలనుకుంటే తెనాలి గోల్డ్ షాప్ని ఒకసారి విజిట్ చేయండి. అన్నిటి మీద తెనాలి గోల్డ్ చాలా బాగుంటుంది అందరూ అంటారు. ఎందుకంటే అన్ని షాపుల్లో వేరే ఊర్లో కొన్న గోల్డ్ ఎల్లోయిష్గా ఉంటుంది. తెనాలి గోల్డ్ మీద పోల్చుకుంటే అక్కడ మేకింగ్ కానీ ఆర్నమెంట్స్ చాలా గట్టిగా ఉంటాయి. సో చాలా బాగుంటుంది. సో మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. అది తెనాలి బస్ స్టాండ్. ప్యాసింజర్స్ అందరినీ ఇక్కడ దించేసి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట బస్సు. సో అదంతా తెనాలి బస్ స్టాండ్ అవుటర్ అనమాట. సో మేము అందరం దిగిపోతున్నాము. అక్కడ నుంచి జ్యువెలరీ షాప్కి వెళ్ళడానికి ఆటోలు ఎక్కేసి సరిపోతుంది. పాత శివాలయం వీధి, మార్వాడి షాప్స్ అంటే తీసుకెళ్ళిపోతారు. బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది. వాకబుల్, నడవచ్చు, లేదంటే ఆటో అయినా ఎక్కొచ్చు. సో అవన్నీ జ్యువెలరీ షాప్ ఉండే ఏరియా అనమాట. మేము వెళ్తుంది మాట జితేంద్ర ఫైనాన్స్ జ్యువెలరీ షాప్ అని. ఇటు వరకు మేము వేరే షాప్లో, మా డాడీ వాళ్ళు మేము అందరం వేరే షాప్లో కొంటాం. సో మా చెల్లి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ వచ్చేవాళ్ళు. ఇప్పుడు మా చెల్లి అమెరికాలో ఒకళ్ళు, హైదరాబాద్లో ఒకళ్ళు ఉన్నారు కాబట్టి నేను నా ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్ళాను. వాళ్ళు నేను ఒకసారి అడిగాను, మీరు ఎక్కడ కొంటారంటే ఇలాగ ఇలా షాప్లో కొంటామన్నారు. సో ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాను. సో మేము ఇయర్ రింగ్స్ అడిగాం కాబట్టి అక్కడ షాప్ వాళ్ళు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నారు. చాలా బాగుందండి ఇక్కడ అంతా. ఎందుకంటే వాళ్ళ పలకరింపు కానీ, మనకి వివరించే విధానం, ఎంత గ్రామ్స్ తీసుకుంటే ఎంత తరుగు, మజూరీ, మేకింగ్ ఛార్జెస్ పడతాయి అన్ని వివరంగా వివరిస్తున్నారు. సో అవన్నీ ఇయర్ రింగ్స్ అన్నమాట. అలాగే డిస్ప్లే చేశారు. మనకు కావాల్సింది తీసుకోవడమే. సో మేము అవి తీసుకున్నాం, పాతవి వేసేసి. సో అలాగా అవన్నీ చూసామన్నమాట. నేను మా ఫ్రెండ్స్తో వెళ్ళాను. చాలా బాగుంది వాళ్ళు పలకరించే విధానం కానీ నాకు చాలా నచ్చింది. సో నేను విజిట్ చేశాను కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. వాళ్ళేమి నాకు చెప్పమని చెప్పలేదు, నాకు నచ్చింది కాబట్టి నేను వీడియో తీసి పోస్ట్ చేశాను. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అవే అనమాట. పాతవి వేసి తీసుకున్నాను. సో చాలా బాగున్నాయండి. ఆమె మంగళగిరి నుంచి వచ్చిందంట ఈ షాప్కి. సో ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఎక్కువ శాతం తెనాలిలోనే కొంటారు. సో వాళ్ళందరూ మా ఫ్రెండ్స్, మేమందరం కలిసి వెళ్ళాము. మీరు కూడా ఎప్పుడన్నా గోల్డ్ కొనాలనుకుంటే ఒకసారి తెనాలి గోల్డ్ కొనండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీరే కామెంట్ చేస్తారు. సో జితేంద్ర జ్యువెలరీ షాప్ అని ఉంటుందన్నమాట. పాత శివాలయం ఇది. మార్వాడి షాపులు అంటే సరిపోతుంది. సో ఆ రోజు షాపులన్నీ క్లోజ్, మేము పండుగ రోజు వెళ్ళాము. సో దానివల్ల షాపులన్నీ క్లోజ్గా ఉన్నాయి. లేకపోతే రోడ్డు ఖాళీ ఉండదు, కళకళలాడుతా నిండుగా ఉంటుంది. సో మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరే నాకు కామెంట్ చేస్తారు, చాలా బాగుంటుంది. వాళ్ళు చెప్పింది నాకు నచ్చింది అనమాట. సో చాలా నాకు నచ్చింది కాబట్టి నేను మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మేము ఫస్ట్ టైం విజిట్ చేసామని చెప్పి చిన్న పర్స్తో పాటు ప్లస్ హ్యాండ్ బ్యాగ్ కూడా మాకు ఇచ్చారు. సో మాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. జితేంద్ర జ్యువెలరీ షాప్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఆ షాపు నెంబర్ కూడా నేను మీకు కామెంట్ సెక్షన్లో పెడతాను. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, విజిట్ చేయండి. Thank you for watching my video. Bye bye, have a nice day.